హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్స్ కోసం మీల్ మేకర్ పకోడి చేస్తున్నాను. దానికోసం ఒక కప్పు మీల్ మేకర్ తీసుకున్నాను. ఇలా సన్న మిల్ మేకర్లు అయితే పకోడీ చాలా బాగుంటుందండి. పెద్ద మిల్ మేకర్లు అనుకోండి మీరు రెండు ముక్కలు చేయాల్సి వస్తుంది. ఇలా చిన్న చిన్నవి తీసుకుంటే మనం ఏం కట్ చేయకుండా డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు మిల్ మేకర్ని నీళ్ళలో వేసుకుంటున్నాను. వేడి నీళ్ళలో వేసుకోవాలండి. కొంచెం స్మెల్ ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళలో వేసి ఒక పది నిమిషాలు అలా నాననిచ్చి పిండి పక్కన పెట్టేసుకోవాలి. వేడి నీళ్ళలో పది నిమిషాలు పెట్టిన తర్వాత ఇలా పిండి వేసుకోవాలండి గట్టిగా. వాటర్ మొత్తం పోయేలాగా ఇలా గట్టిగా పిండి చూడండి, నీళ్ళల్లో పెట్టేసరికి మంచిగా ఉబ్బిని. ఇలా గట్టిగా పిండి ఒక బౌల్లో పెద్ద గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా మొత్తం గిన్నెలోకి పిండి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం కలుపుకోవాల్సిన మసాలాలన్నీ కలుపుకుందాం. నేను ఒక అరకప్పు కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి. శనగపిండి కూడా వేస్తారులే కానీ నేను కార్న్ఫ్లోర్తో వేద్దాం కరకరలాడతాయని చెప్పి కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఒక స్పూను సాల్ట్, మన టేస్ట్కి సరిపడా కారం వేసుకుందాం. కారం వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. ఒక రెండు స్పూన్ల కారం, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి మసాలాలు అన్నీ వేస్తే. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. మనం ఇంకా వాటర్ వేసుకోవద్దండి, వాటర్ దీంట్లో ఉంటాయి కాబట్టి వాటర్ వేసుకోకుండా మొత్తం కలిపేసుకోవాలి. వాటర్ వేస్తే జోరు జోరుగా అయిపోద్ది. మిల్ మేకర్లో మనం పిండినా కొంచెం తడిగానే ఉంటుంది. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి వేసాం కదా, తడి సరిపోద్ది. వాటర్ వేసుకోకుండా ఇలానే కలిపేసుకోవాలి. మొత్తం ఇలా కలిపి పెట్టేసుకోవాలండి. మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపి పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ ఒక చిన్న కళాయి పెట్టుకొని మన ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. మనకి మిల్ మేకర్ మునిగేంతగా ఆయిల్ ఉండాలండి, అప్పుడే మంచిగా ఫ్రై అయితే. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న మిల్ మేకర్ని ఇలా ముద్దలా కాకుండా విడివిడిగా వేసుకోవాలి. సిమ్లోనే చేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయితే లోపల దాకా ఫ్రై అయితే కరకరలాడుతూ ఉంటాయి. మనం ఐలో పెట్టుకుంటే తొందరగా వేగినట్టుంటాయి, లోపల ఉడకవు అనమాట. సిమ్లో పెట్టి నిదానంగా ఈ ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్లో ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని సిమ్లో చిన్నగా ఫ్రై చేసుకుందాం. సిమ్లో పెడితే మంచిగా ఫ్రై అవుతాయండి లోపల దాకా. చూడండి, మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఈవినింగ్ స్నాక్స్ కోసం చాలా బాగుంటుందండి. వర్షం పడేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. కరకరలాడుతా దీంట్లో నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ పెట్టుకొని తింటే చాలా టేస్ట్ ఉంటాయండి. పిల్లలకు ఒకసారి ఇలా చేసి పెట్టండి. మిల్ మేకర్ కూర అంటే ఎవరు తినరండి, పిల్లలు కానీ పెద్దోళ్ళకి కూడా ఇష్టం ఉండదు కొంతమందికి. కానీ ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలా ఒకటి వెరైటీగా చేసి పెట్టండి, పిల్లలు చక్కగా తినేస్తారు. స్కూల్ నుంచి వచ్చేటప్పటికి చక్కగా ఫ్రై చేసి ఉల్లిపాయ నిమ్మకాయ పెట్టి డెకరేషన్ చేసి ఇవ్వండి, పిల్లలు శుభ్రంగా తినేస్తారు. చూడండి, వేగిన తర్వాత మంచి కలర్ వచ్చినాయి. ఇప్పుడు తీసి సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. స్టవ్ బంద్ చేసుకొని ఫ్రై అయిపోయినాయి మంచిగా, తీసి పక్కన పెట్టేసుకుందాం. అదే ఆయిల్లో నాలుగు రెబ్బల కరివేపాకు కొంచెం ఫ్రై చేసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం మంచిగా ఫ్రై చేసుకొని రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా ఉంచుకొని తీసేద్దాం. పచ్చిమిర్చి కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ సర్వింగ్ బౌల్లో పెట్టుకుందాం. ఇంతేనండి, ఈవినింగ్ స్నాక్స్ కోసం కరకరలాడే మీల్ మేకర్ పకోడి. వీటిని సోయాబీన్స్ సోయా సీడ్స్ కూడా అని అంటారు. ఇవి తింటే ఆరోగ్యానికి మంచిది. మనకి వర్షం పడేటప్పుడు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ ఏది లేనప్పుడు పదే పది నిమిషాలు చేసుకోవడానికి టైం పట్టిద్ది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీంట్లో ఏ ఫుడ్ కలరు నేను యాడ్ చేయలేదండి, న్యాచురల్గానే వేసాను. కారం వల్ల మనకి ఫ్రై అయ్యేసరికి కార్న్ఫ్లోర్ వేసి ఫ్రై అయ్యేసరికి మంచి కలర్ వచ్చినాయి. ఫుడ్ కలర్ ఎక్కువగా వాడకూడదు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మరో కొత్త వంటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.